నమస్తే అంకుల్.
నమస్తే.
ఏం చేస్తారు ఇక్కడ మీరు?
నేను రిటైర్ అయ్యి ఎంప్లాయ్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఎట్లున్నది రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చిన తర్వాత?
రేవంత్ రెడ్డి పరిపాలన ఎవరు వచ్చినా, రేవంత్ రెడ్డి రాని, కేసీఆర్ రాని, ఎవరు వచ్చినా వాళ్ళు వాళ్ళు చూసుకొని స్కామ్ చేసుకొని ఉంటారు.
హ్మ్.
కానీ ఇచ్చిన మాటలు ఆయన ఫుల్ఫిల్ చేయడు, ఈయన కూడా చేయడు.
హ్మ్.
రేపు వచ్చేట ఎక్కడ వేసినాడు అక్కడ.
ఎక్కడేసిన గొంగళి అక్కడేనా?
అందుకే ప్రజలు ముఖ్యంగా
హ్మ్.
ఈ డబ్బులు పెట్టుకొని ఎలక్షన్లు వచ్చేటోళ్ళకి వేయకుండా స్వచ్ఛందంగా నిలబడ్డోళ్ళకు ఓట్లు వేసినప్పుడు స్వచ్ఛమైన పరిపాలన వస్తుంది తప్ప, వీళ్ళు డబ్బులు పెట్టుకొని ఎప్పుడైతే పార్టీలని, చందాలని, పార్టీ ఫండ్ అని పెట్టుకుంటారో అంతవరకు
హ్మ్. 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 అవునవును. అక్కడ వేసిన అక్కడ అక్కడ గొడవలు అక్కడనే ఉంటాయి.
ఎక్కడిది అన్నీ అక్కడనే ఉంటాయి.
ఆ! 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 ఓకే. అయితే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే మరి?
కేసీఆర్ ఉన్నప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, చెప్పులకు పెట్రోల్ పైసలు లేని లక్షల కోట్లు దిగమింగిందని.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇండ్లు కానీ మోంగిలు కానీ అంతది హరీశ్వరరావు కానీ కేసీఆర్ కానీ అంతా లంగలే.
హ్మ్. ఆ! ఆ!
రేవంత్ రెడ్డి కూడా లంగనే.
<chuckles> అవును.
ఏమన్నాడు, ఏముంటుంది
ఆ! అసలేము పరిపాలన గాని ఏం చేంజ్ ఏం కనబడతలేదా?
ఏముంటుంది? ఇప్పుడు ఉన్నాడు ఆడున్నప్పుడు ఉద్యోగాలకు ఏమి ఇయ్యలేనోడే వీడు కూడా ఇన్నోలే. సరే రైతులకు ఇస్తుర్రా అంటే ఇప్పుడు నువ్వు మొన్నటి రోజు రైతు బంధు, వాస్తవంగా రైతు బంధు అందరికి వేసినామని హడావుడిగా చెప్పిండు.
హ్మ్. అవును.
ఒక సర్వే నంబర్లో ఒక అర ఎకరా, మళ్ళీ సర్వే నంబర్లో ఎకరా, మళ్ళీ సర్వే, అట్లా వానికి 4 ఎకరాలు ఉంటే ఫస్ట్ ఉన్న సర్వే నంబర్కు ఒక 6,000 హిసాబులో 3,000 అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ 3,000 వేసి 4 ఎకరాలకు మొత్తం ముట్టినాయి అని ఇచ్చేది. ఇది రైతు బంధు వాడలో 25% మందికి ఆ విధంగానే పడుతుంది.
అదే పరిస్థితి. అదే పరిస్థితి.
ఇదే పరిస్థితి.
ఆ! ఆ! ఆ!
4 ఎకరాలకు మొత్తం పడ్డది అంటాడు, కానీ వానికి పడ్డది హాఫ్ ఎకరే.
అంతే.
పోయిన యాసంగి కానీ మొన్న వర్షాకాలం కానీ అయితే ఒకే సర్వే నెంబరు 4 ఎకరాలు ఉంటే వాళ్ళకి పడ్డది మొత్తము.
అదే ఈ 4 సర్వేల నంబర్‌లలో అంత సగం సగం.
ఒక సర్వే నెంబర్లో కొంత, ఒక సర్వే నెంబర్లో కొంత ఉన్నప్పుడు ఫస్ట్ సర్వే నెంబర్లో ఉంది పడ్డది.
కొంత. ఆ!
అంటే మొత్తాన్ని అందరికీ అంటాను నేను, 75% కరెక్టే పడ్డది, 25% రైతులకు ఇది పడ్డది.
హ్మ్.
మరి ఆ బడ్జెట్ ఏమో మరి పంచుకొని తిన్నారో. అగ్రికల్చర్ ఏఈని కూడా వెళ్ళి అడిగినాం మేము కూడా, మాకు కూడా వ్యవసాయం ఉన్నది, మేము కూడా వరేసినాము అక్కడ షార్పేట అవతల.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయి అడిగితే ఆ విధంగానే ఉన్నది.
హ్మ్. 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 ఇట్లా నీళ్ళు ఉంటాయా ఈడ పంటలకు? ఈడ దొరుకుతాయా? నీళ్ళు దొరుకుతున్నాయా? నీళ్ళొస్తున్నాయా?
నీళ్ళంతా ఇక్కడ డ్రిప్పింగ్ సిస్టమ్ ఎప్పుడో.
ఆ!
ఇప్పుడు నా పేరు మీద 2 ఎకరాలు ఉంది మనదంలో డిస్ట్రిబ్యూట్లో.
ఆ!
ఇదే సర్వే 4 సర్వే నంబర్లు ఉంటే 4 సర్వే నంబర్లలో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అది అట్లనే పెట్టినాం.
ఇగో 3000 పడ్డది రైతు బంధు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా 12,000 పడాలి.
హ్మ్.
2 ఎకరాల భూమి,
హ్మ్. హ్మ్. హ్మ్.
2 ఎకరాల 2 గుంటలు. నువ్వు వల్లేదు ఇప్పుడు మాదే ఉన్నది. ఇప్పుడు వ్యవసాయం 3000 ఫస్ట్ నంబర్ పావు వంతు పడ్డది.
అదే 6,000 పడ్డాయి. సగం పడ్డాయి అంటున్నాయి. 3,000 పడ్డాయా? <chuckles> పావు వంతు పడ్డాయి. <chuckles> ఆ!
ఇక ఆయన 6,000 ఇచ్చేది. ఇప్పుడు రైతు బంధు విషయంలో వస్తే వాస్తవంగా కేసీఆర్ నయం అనుకో, ఆయనతోటి ఈయన పోల్చుకోలేడు రైతు బంధులో.
నయమా? హ్మ్. హ్మ్. ఆ!
పోతే ఆయన ఇక రూపాయి, 2 రూపాయలు, 4 రూపాయలు వేసి ఆ కుటుంబం మొత్తం 10 రూపాయలు ఇంకకేసుకుర్రు.
ఆ! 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 అయితే మరి రేవంత్ రెడ్డి దేని మీద వర్క్ చేస్తున్నట్టు మరి?
రేవంత్ రెడ్డి దేని మీద వేయడు, ఆయన 10 కాపాడుకోనికే. వాళ్ళను ఎప్పుడు గుంజేస్తూనే ఉంటారు కదా, కాపాడుకోవాలంతే.
ఆ! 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 హ్మ్. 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 అయితే ఇప్పుడు మరి రైతులు ఈడ చాలా మంది యూరియా దొరుకుతనే లేదు. ఇప్పుడు నెల రోజుల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు.
మామూలుగా ముఖ్యంగా ఇప్పుడు ఈ గ్రామము అల్వాల్ కోఆపరేటివ్ సిండికేట్కి వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇక్కడ వ్యవసాయం 90% ఎవరు చేయరు, ఒక 10% చేస్తారు.
హ్మ్.
కాబట్టి యూరియాని ఇక్కడైతే ఏమి ఇబ్బంది పడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ మీ షామీర్పేట కూడా మేము ఉన్నాం అక్కడ, మేము వేసినాం కానీ మాకు కూడా ఇక్కడ అక్కడ దొరికింది వేసినాం యూరియా.
హ్మ్.
షామీర్పేట మండల్ మీరు కూడా తిరుగుతారు, ఈ మండల పరిధిలో ఆ యూరియా కోసం పెద్ద ఏం లేదు, కష్టమేమి లేదు. అనే వ్యవసాయాలు ఎక్కువ జరు. ముఖ్యంగా వరి అందరూ ఒక్కసారి వేసారు, ఇక్కడ కూరగాయ వేసారు కాబట్టి కూరగాయలు పండిస్తారు కాబట్టి ఇక్కడ అంత ప్రాబ్లం ఏం లేదు యూరియా గురించి.
హ్మ్. తక్కువ కొంచెం. హ్మ్. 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 హ్మ్.
లైన్ నిలబడోడు ఇదని.
రుణమాఫీ అయిందా మరి?
రుణమాఫీ ఇప్పుడు కొంతమంది కాలేదంటారు కానీ ఆల్మోస్ట్ ఆల్ 90% అయింది రుణమాఫీ, 90% అయింది.
ఆ! ఆహా! ఓకే. ఇగ వత్తడా ఎమ్మెల్యే ఇక్కడ? మీ ఎమ్మెల్యే మల్లారెడ్డి.
మళ్ళానా
ఆ!
మల్లారెడ్డి అంటే మల్లారెడ్డికి మేము ఎన్నడూ ఏ కూడా వేయలేదు, కానీ ఆయన గెలుస్తూనే ఉంటాడు, దాని ఏముంటుంది.
అంతే ఏయలేదు. ఆ! ఎవరికేసిల్లు మీరు?
నేను మొదలే చెప్పినా కదా, డబ్బు పెట్టకుండా తిరిగేటోనికి వేస్తే వాడు రూలింగ్కి వచ్చినాడు అవుతుంది.
ఆ! ఆ! ఇగ <chuckles> అదే. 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 ఆ!
ఈ డబ్బులు పెట్టేటోళ్ళు ఎట్లయినా మళ్ళీ డబ్బులు వసూలు చేసుకుంటూనే ఉంటారు.
అయితే కాంగ్రెస్‌కేయలే ఏమి వేయలే అయితే మరి ఎప్పటి నుంచి అట్లా ఏస్తుర్రు మీరు? ఎప్పటి నుంచి ఏస్తుర్రు అట్లా?
మేము మొదటి నుంచి ఆ విధంగానే వేస్తాం. మేము ఎవరైతే ఉంటారో డబ్బులు ఎవరైతే పెట్టారో వాళ్ళకి వేస్తాము.
హ్మ్. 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 మరి డబ్బులే కదా మొత్తం ఇప్పుడు.
అంతే మరి. దానికి ప్రజలు అది వాళ్ళు, అందుకే వాళ్ళది కూడా తప్పు కాదు కదా, ప్రజలదే తప్పు.
ఆ! ఇప్పుడు మరి ఇప్పుడు ఎలక్షను మున్సిపల్ ఎలక్షన్‌లు వస్తున్నాయి.
ప్రజలు డబ్బులు తీసుకొని వేసిన రోజులు ఆ విధంగానే ఉంటుంది.
మరి ఇప్పుడు గెలుస్తారంటావా? కాంగ్రెస్ గెలుస్తదా? ఎట్లా ఎవరు గెలుస్తారు?
ఏమో మరి చూడాలి, మా దాని ఏం లేదు, అంతా మున్సిపల్ ఎలక్షనే.
సర్పంచ్ ఎలక్షన్‌లు ఉన్నాయి కదా! మున్సిపల్ అదే. ఆ!
అది దాన్ని కలిపిరటగా మన
హ్మ్. అసలు లేదంటావా కాంగ్రెస్? కాంగ్రెస్ వస్తదంటావా?
తక్కువనే.
తక్కువ. హ్మ్. ఎవరికున్నది ఈడ? టీఆర్ఎస్ ఉన్నదా?
టీఆర్ఎస్ కూడా ఏముండదు, కొద్దిగా బీజేపీ ఏమైనా కనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో.
టీఆర్ఎస్. హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్. బీసీ రిజర్వేషన్‌లు కూడా జరుగు
టీఆర్ఎస్కు ఉండునేమో మొన్నటి స్కామ్లన్నీ బయట ఉన్నాయి కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇది ఉంటుంది.
ఈ కవిత బయటకొచ్చి బయటకు పంపేసిర్రు కదా! దాని మీద ఏం చెప్తారు మీరు?
ఆమె అంత లంగలకెళ్ళి వచ్చింది. ఆమె సుఖమైతే ఇది ఉండే కదా, ఆమె కూడా సంపాదించుకుంది కదా కోట్లకు కోట్లు.
ఆ! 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 అంటే ఇప్పుడు వాళ్ళే చేసిర్రు మొత్తం ఇద్దరే వాళ్ళిద్దరే మెయిన్ అని చెప్పేసి చేస్తా ఉంది ఆరోపణ.
అందుకే ఆమె కూడా చేసింది. ఆమె అందరికీ ఆమె కూడా కనిపిస్తూనే ఉంది కదా.
ఆ! అంటే ఇప్పుడు కేసీఆర్ నడిపిస్తారు అనుకోవాలా? లేకపోతే రేవంత్ రెడ్డా? ఇగ వాళ్ళ మీద అంటుంది కదా!
ఎవరు నడుపుడు కాంగ్రెస్ పాప అయినా ఏముంటుంది, అంతా ఢిల్లీతోటి ఉంటుంది.
ఆ!
వీళ్ళు నడిపింది ఏముంటుంది, ఢిల్లీతోటి ఉంటుంది.
ఆ! అయితే ఇప్పుడు కవిత పార్టీ పెడితే ఓటేస్తారా?
వెయ్యం,
హ్మ్. జాగృతి సెపరేట్ నడిపిస్తా ఉంది.
మేము వెయ్యమబ్బా, వేరే లేదు.
సెపరేట్ పెట్టి. ఆ! ఆ!